గోవిందాయ నమః. అందరికీ జై శ్రీరామ్. కృష్ణం వందే జగద్గురు. bhagavadgita 2వ అధ్యాయము 32వ శ్లోకం. యదృశ్చయాచోపపన్నం స్వర్గద్వారోపావృతం సుఖినః క్షత్రియాః పార్థ లభంతే యుద్ధమీదృశం. ఓ పార్థ అర్జున, యాదృశ్చికంగా అనగా అనుకోకుండా తటస్థించిన ఇట్టి యుద్ధము అదృష్టవంతులైన క్షత్రియులకే లభించును. ఇది స్వర్గమునకు తెరచిన ద్వారము వంటిది అని కృష్ణ పరమాత్మ అర్జునుడికి కాస్త అర్థమయ్యేలా చెప్పి సముదాయించే ప్రయత్నం చేస్తున్నారు ఈ శ్లోకంలో. అర్జునుడి మానసిక స్థితి గ్రహించిన భగవంతుడు ఆత్మతత్వం గురించి వివరించి, తర్వాత ఈ శరీరం భౌతికమైనది, అశాశ్వతమైనదని శరీరతత్వం గురించి, ప్రకృతి గురించి వివరణ చేసి, ఆ తర్వాత తన స్వధర్మం గురించి కూడా వివరిస్తూ ఈ శ్లోకం కూడా చెప్తున్నారు. ఇప్పుడు నీ కళ్ళ ముందు ఏ కార్యమైతే ఉందో, ఏ యుద్ధమైతే ఉందో, అది నువ్వు యుద్ధం కోరుకోవాలా. యుద్ధం ఏదో జరగాలి, దానిలో నేనేదో జయించాలి, యుద్ధాలు తరచుగా వస్తాయి, యుద్ధాల్లో నేనేదో పోరాటాలు చేయాలి, ఈ విధమైన వాంఛలు ఏవి నీకు లేవు. కానీ యుద్ధం అనుకోకుండా తటస్థించింది. అలాంటి యుద్ధంలో క్షత్రియుడైన వాడు ధర్మబద్ధంగా యుద్ధము చేసి ఆ యుద్ధంలో జయించిన కీర్తే, యుద్ధంలో క్షత్రియుడు అనేవాడు మరణించిన కీర్తే. అంటే ఏ రకంగానూ కూడా కీర్తి తప్ప యుద్ధం వలన క్షత్రియుడికి అపకీర్తి ఉండదు. ఇంత మంచి విషయం, ఇంత మంచి ఘటన ఎవరికి ఎదురుపడుతుంది? అదృష్టవంతులైన క్షత్రియుడికి ఎదురుపడుతుంది. క్షత్రియుడు అనేవాడు ఒక వీరుడు ఇంట్లో ముసలివాడైపోయి మూలుగుతూ అనారోగ్యంతో మంచం మీద చనిపోవడము ఆ క్షత్రియుడికి కీర్తి కలిగించే విషయం. క్షత్రియుడికి కీర్తి కలిగించే విషయం. క్షత్రియుడు అనేవాడు యుద్ధంలో ధర్మబద్ధంగా వీరోచితంగా పోరాడుతూ యుద్ధభూమిలో మరణిస్తే అది కీర్తి కలిగించే విషయం. అలాంటి క్షత్రియుడి కోసం స్వర్గ ద్వారాలు అంటే ఈ ఊర్ధ్వలోకాలు ఏమైతే ఉంటాయో తెరచి ఉంటాయట. క్షత్రియుడు డైరెక్ట్గా అక్కడికి వెడతాడు. దేవతలు కూడా ఆ క్షత్రియుడిని ఆహ్వానిస్తూ తన కీర్తిని దేవతలు కూడా పొగుడతారు. ఈ విధంగా మనకి శాస్త్రాల్లో కనపడుతూ ఉంటుంది. కాబట్టి అదృష్టవంతుడైన క్షత్రియుడు ఎప్పుడు కూడా యుద్ధంలో వీరోచితంగా పోరాడి ఆ యుద్ధము జయించడము, ఆ యుద్ధంలోనే మరణించడము జరుగుతుంది. అలాంటి యుద్ధము నీవు అదృష్టవంతుడు గనుకనే నీకు తటస్థపడింది. నీవెందుకు దిగులు పడుతున్నావు, విచారిస్తున్నావు అని కృష్ణ పరమాత్మ అర్జునుడికి తన ఏ స్థితిలో ఉన్నాడో, తను ఎందుకు బాధపడుతున్నాడు? అవసరం లేకుండా తాను బాధపడుతున్నాడు. తనకు ముందు ఉన్నది చాలా మంచి అవకాశం, సువర్ణ అవకాశం ఒకటి అనుకోకుండానే అర్జునుడికి సంభవిస్తే తను చక్కగా సద్వినియోగం చేసుకోకుండా అనవసరంగా అక్కర్లేని బాధ తలకెత్తుకొని దిగులు పడుతున్నాడు అర్జునుడు. కాబట్టి కృష్ణ పరమాత్మ ఆత్మతత్వం గురించి చెప్పి దాని గురించి నీవు భయపడక్కర్లేదు నాయన, ఆత్మ అంటే ఇది శాశ్వతమైనది, దాన్ని నువ్వు చంపాలనుకున్నా చంపలేవు, ఎవరు ఏమీ చేయలేరు. శరీరతత్వము, శరీరం ఎలాగో నువ్వు చంపినా చంపకపోయినా అది పోయేటప్పుడు పోతుంది, అదే ఉండేది కాదు. మరి ఇప్పుడు నీ పరిస్థితి, నీ స్వధర్మం ఏమిటి, నీవెవరివి, నీవేం చెయ్యాలి, నీ ముందు ఎలాంటి మంచి అవకాశం ఉంది, దాన్ని నువ్వెందుకు జార విడుచుకుంటున్నావు, అక్కర్లేని విషయాల గురించి అధిక ఆలోచించి దిగులు ఎందుకు పెంచుకుంటున్నావు అని పరమాత్మ తన ముందు తనకున్న ఒక మంచి దారిని తాను ఎలాగ చేజేతిలో వదిలేసుకుంటున్నాడో దాని గురించి వివరించే ప్రయత్నం చేస్తున్నాడు. అలాగే తన ముందు ఏ క్షత్రియులైతే ఉన్నారో పోతారేమని బాధపడుతున్నాడో అర్జునుడు, అంటే భీష్మ ద్రోణాదులు ఇత్యాది క్షత్రియులు తన వాళ్ళు యుద్ధంలో పోతారేమో అనేసి అర్జునుడు బాధపడుతున్నాడు కదా నాయనా, వాళ్ళ కూడా నీ వాళ్ళను ఒకవేళ పలకరిస్తే వాళ్ళు కూడా ఇదే చెప్తారు. క్షత్రియుడు అనేవాడికి స్వధర్మాన్ని అనుసరించి ఒక యుద్ధంలో ధర్మబద్ధంగా వీరోచితంగా పోరాటం చేస్తూ యుద్ధంలో శరీరం విడిచిపెట్టడమే ధర్మము, మేమందరం ఆ విధమైన వీరమరణాన్ని ఆహ్వానిస్తున్నాము, గెలిస్తే గెలిచినా కీర్తే, లేదా యుద్ధంలో మరణించినా కీర్తే, ఆ విధమైన మరణం మాకు ఆనందదాయకమని భీష్ముడిని అడిగినా వీళ్ళందరిని అడిగినా కూడా చెప్తారు. ఇప్పుడు నీవు యుద్ధం మాన్పించి ఏదో రకంగా నీవు మానేసి అస్త్ర సన్యాసం చేసి ఎదుటివాడితో కూడా మాన్పించేయించి అందరూ శుభ్రంగా ఇంటికి పదండి యుద్ధం వద్దు అని ఏదో శాంతిగా శాంతి నినాదాలు చేస్తూ ఇళ్లలో కూర్చుంటే ఆ క్షత్రియులందరూ కూడా ఏం చేస్తారు? ఇళ్లలో యుద్ధాలు ఉండవు. ఇప్పుడు నీ బాధ ప్రకారం యుద్ధాలు ఉండకూడదు, క్షత్రియుడు యుద్ధం చేయకూడదు, చేయడం వల్ల తన వాళ్ళందరినీ కోల్పోతాడు. కాబట్టి ఏం జరిగినా కూడా త్యాగం చేసేసి అడవులకు పోయి బ్రతకొచ్చు, కానీ యుద్ధం మాత్రం చేయకూడదు అంటావు నువ్వు. వాళ్ళు కూడా నీ మాటలు వినేసేసి యుద్ధం మానేస్తారు. ఇంట్లో ముసలివారైపోయి మంచం మీద అనారోగ్యంతో వయసు అయిపోయినప్పుడు పోతారు. అదే ఆ క్షత్రియుడికి ధర్మము. వారందరూ కూడా వీరోచితంగా పోరాడి యుద్ధభూమిలో శరీరం విడిచేయాలని, అది మాకు గర్వకారణము, క్షత్రియుడు అనేవాడికి అదే కీర్తి అనే ఒక సదుద్దేశంతో యుద్ధానికి వచ్చారు, నీలాగా బాధపడటం లేదు అర్జున, నీవు కూడా అదే చెయ్యాలి, క్షత్రియుడు అయినందుకు నీ ధర్మం కూడా నీ కర్తవ్యం కూడా అదే, దాన్ని విస్మరిస్తున్నావు అని పరమాత్మ అర్జునుడికి తన స్వధర్మాన్ని, తను చేయాల్సిన కర్తవ్యాన్ని, తన ముందున్న లక్ష్యము, తన కర్తవ్యం, తన బాధ్యత ఏదైతే ఉందో అది క్షత్రియోచితమైనది, ఎంత గొప్పదో యుద్ధభూమిలో నిర్వర్తించాల్సిన బాధ్యత, దాన్ని విస్మరించి లేనిపోని దిగుళ్ళు అన్ని తలకెత్తుకొని ఇతడు కూర్చున్నది ఎంత తప్పో వివరించి చెప్పే ప్రయత్నం చేస్తున్నారు స్వామి. ఎవరి బాధ్యతలు వాళ్ళు సక్రమంగా నిర్వర్తించాలి, ఎవరి కర్తవ్యం ఎవరి ధర్మము వాళ్ళు చేసి తీరాలి. వాళ్ళు చక్కగా ఆయా ధర్మాలు పాటిస్తున్నప్పుడు, ఆయా కర్తవ్యం నిర్వర్తిస్తూ ఉన్నప్పుడు ఒకవేళ ప్రాణాలు పోయినా సరే వాళ్ళకి ఉత్తమ గతులు కలుగుతాయి అని పరమాత్మ ఇక్కడ చెప్పకనే అందరికీ చెబుతున్నాడు. అర్జునా, నీవు క్షత్రియుడివి, నీ ధర్మము నీవు చేయడం వలన నీకు సద్గతులు కలుగుతాయి నాయన అర్జునుడు చెప్పాడంటే అర్థం ఏంటంటే, మిగతా అందరూ కూడా ఈ లోకంలో యావత్ ప్రజలు వారి వారి ధర్మము లేదా డ్యూటీస్ సక్రమంగా భగవత్ సేవలా భావించి అన్యాయానికి, అధర్మానికి, అవినీతికి తేడా లేకుండా, స్వార్థానికి ఎక్కడా కూడా చోటు లేకుండా చక్కగా భగవత్ సేవలా భావించి ఒక రుజువర్తనంలో నిర్వర్తించగలిగారంటే అదంతా కూడా భగవత్ పూజ అవుతుంది. భగవంతుడిని పొందడానికి మనం చేసే సాధన అవుతుంది. ఆ విధమైన కర్తవ్యాలని, బాధ్యతలను అలాంటి ధర్మాన్ని పరమాత్ముడు యాక్సెప్ట్ చేస్తాడు. తద్వారా వారు ఆ విధమైన కర్తవ్యాలు, బాధ్యతలు నిర్వర్తిస్తూ ఒకవేళ పోయినా ఖచ్చితంగా వాళ్ళకి సద్గతులు కలుగుతాయి. సనాతన ధర్మంలో ఉన్న గొప్పతనమే ఇది. ఈ దేవుడిని నమ్మితేనే నీకు స్వర్గం కలుగుతుంది, ఈ దేవుడిని నమ్మకపోతే నరకానికి వెడతావు, లేదా ఈ దేవుడికి నిరంతరం ప్రార్థనలో, పూజలో, రైంబవులు చేస్తూ ఉంటేనే నీకేదో స్వర్గం ప్రాప్తిస్తుంది. ఇలాంటివి సనాతన ధర్మంలో చెప్పలేదు. నీ ఇష్టదైవాన్ని నీవు ఆరాధిస్తావు కదా, నీవు చేసే ప్రతి పని కూడా నీ ఇష్టదైవం చూస్తున్నాడు అనే భావంతో నీ ఇష్టదైవం ప్రీత్యర్థము నీవు చెయ్యి. అప్పుడేమవుతుందంటే చేసే ప్రతి పని పూజ అవుతుంది. నీ ప్రతి రెస్పాన్సిబిలిటీ, ప్రతి బాధ్యత, ప్రతి కర్తవ్యము పూజ అవుతుంది. నీవు ఆ భావనతో చేయడం వలన స్వార్థానికి తావు లేకుండా, అన్యాయానికి తావు లేకుండా, అధర్మానికి తావు లేకుండా చేస్తావు. అంత చక్కగా క్లీన్గా నీవు చేసే ప్రతి పని కూడా భగవంతుడికి పువ్వై అందుతుంది. అలాంటి వాళ్ళు వారి వారి కర్తవ్యాలు నిర్వర్తిస్తూ పోయినా కూడా వాళ్ళకి సద్గతులు కలుగుతాయి. కర్తవ్య పాలనలో ఆ కర్తవ్యాన్ని చక్కగా పాటిస్తూ వాళ్ళ డ్యూటీస్ వాళ్ళు చేస్తూ మధ్యలో పోతే సద్గతులు కలుగుతాయి. అది ఇంట్లో ఉండి నిర్వర్తించాల్సిన బాధ్యతలైనా, వారి వారి వృత్తి ఉద్యోగాలను నిర్వర్తించాల్సిన బాధ్యతలైనా, ఏమైనా సరే వారి వారి కర్తవ్యాలు వారు చక్కగా అధర్మానికి, అవినీతికి, స్వార్థానికి చోటు లేకుండా త్యాగపూర్వకముగా మంచి బుద్ధితో భగవంతుడు చూస్తున్నాడనే భావంతో నిష్కల్మషంగా ఆచరిస్తూ ఆచరించే మార్గంలో వీరు ప్రాణాలు వదిలేసినా వాళ్ళకి సద్గతులు కలుగుతాయి. ఇది అసలైన పూజ, bhagavadgita చెప్పిన పూజ. bhagavadgita చదవక, సరిగ్గా అర్థం చేసుకోక మనం చెడిపోతున్నాం. ఇంట్లో ఉన్న వాళ్ళని పట్టించుకోకుండా, పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళ పట్ల మనం నిర్వర్తించాల్సిన బాధ్యతలు నిర్వర్తించము. పిల్లలు ఉంటే పిల్లల పట్ల నిర్వర్తించాల్సిన బాధ్యతలు నిర్వర్తించము. బయట ఏదైనా ఉద్యోగాలు, వ్యాపారాలు చేస్తుంటే వాటిలో మరలా అవినీతి మనం వెనకేసుకోవాలి ఏదో ఒక రకంగా. ఇన్ని చెయ్యాలి, మరలా వేళకి ఇంట్లో దేవుడి ఫోటోనో విగ్రహం పెట్టి పూజలు చెయ్యాలి.
మన భావన ఎలా ఉందంటే ఒక విగ్రహం ఏదైనా పెట్టేసేసి దానికి చేస్తే పూజలు ఏవైతే ఉంటాయో వాటి వలన విపరీతంగా పుణ్యం వచ్చి మనం అనుకునే కోరికలు నెరవేరుతాయి. ఏం కోరికలు అంటే, ఇదిగో నేను ఆ పని చేస్తాను, దాంట్లో డబ్బులు మిగలాలి, ఇది చేస్తాను, ఇది ఎవరికి తెలియకూడదు, ఆ పిచ్చి పనులు చేయడం వలన ఈ సమస్య వచ్చింది, ఈ సమస్య నుండి నన్ను నువ్వు గట్టెక్కించు. దేవుడికి ఈ విధమైన అర్జీలు పెట్టుకోవడం. చివరికి ఇది పూజలా మిగిలింది. నిర్వర్తించాల్సిన బాధ్యతలు, కర్తవ్యాలు, రెస్పాన్సిబిలిటీస్, డ్యూటీస్ అవి మాత్రం మనం సరిగ్గా నిర్వర్తించము. అక్కడ మరలా స్వార్థం ఉంటుంది, అక్కడ మరలా 4 రూపాయలు వెనకేసుకోవాలి ఎట్లయినా తెలివిగా, రెండో కంట పడకుండా అనే ఒక భావజాలం ఉంటుంది. ఇవన్నీ దేవుడు చూస్తున్నాడు అనే విషయాన్ని మనము నమ్మము, గుర్తు తెచ్చుకోము. ఆ విషయం గుర్తు తెచ్చుకోవడం మనకి ఇష్టం ఉండదు. పూజలు మాత్రం ఫోటోలకి, విగ్రహాలకి వేళకి చేసేస్తే వెంటనే భగవంతుడు టపీమని నాకు సాంబ్రాణి కడ్డీలు వెలిగించారు, దీపం పెట్టారు, మంచి అందమైన దీపం పెట్టారు, పాట ఏదో పాడారు, స్తోత్రం ఏదో చదివారు కాబట్టి వీళ్ళని అనుగ్రహించేయాలి. ఈ స్థితికి మనం వచ్చామంటే కారణం ఏంటంటే bhagavadgita చదవక, సరిగ్గా అర్థం చేసుకోక. అర్థం చేసుకుంటే మనం ఉదయం నిత్య పూజలో ఏమి చేశామో ఆ పూజ తర్వాత మనము చేసే ప్రతి డ్యూటీ, మనం నిర్వర్తించే ప్రతి రెస్పాన్సిబిలిటీ కూడా ఆ పూజే. పూజ చేస్తున్నప్పుడు దేవుడు ఎదురుగా ఉండి మనల్ని చూస్తున్నాడు అనుకుంటామే, ప్రతి పని చేసేటప్పుడు కూడా దేవుడు మన ఎదురుగా ఉండి మనతో ఉండి మనల్ని చూస్తున్నాడు. కాబట్టి చేసే పనిలో స్వార్థానికి, అన్యాయానికి, వంచనకు, మోసానికి తావు లేకుండా చేద్దాము. ఈ భావన కలిగి మనం చేయగలిగితే ప్రతి క్షణము 24 గంటలు 365 రోజులు జీవితం అంతా మనం ఏమి చేసినా కూడా అది పూజ అవుతుంది. దీన్ని అసలు ససలైన పూజ అంటారు. కాబట్టి మనం చేసే నిత్య పూజలు వాటితో పాటుగా కాస్త ఈ విధమైన పూజ కూడా చేసి అలవాటు చేసుకుంటే మన జీవితం బాగుంటుంది. మనం తృప్తిగా జీవితంలో బ్రతకగలుగుతాం. అసంతృప్తి అనేది జీవితంలో ఉండకుండా ఉంటుంది. అలాగే పరమార్థ పదాన్ని పొందడానికి చేసే సాధన ఇదంతా కూడా. కాబట్టి సర్వులు కూడా ఈ విధంగా కూడా కాస్త ప్రయత్నం ప్రారంభించాలి. bhagavadgita చదివి అర్థం చేసుకుంటే ఈ విధమైన ప్రయత్నం మనం ప్రారంభిస్తాం. ధర్మో రక్షతి రక్షితః. జై శ్రీమన్నారాయణ. కృష్ణ అర్పణ.